నమస్తే, welcome to A N R News Updates. Telangana రాజధాని హైదరాబాద్ గడిచిన పదేళ్లుగా గణనీయమైన అభివృద్ధి సాధించింది. ఉమ్మడి రాష్ట్రంలోనే ప్రభుత్వాలు హైదరాబాద్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టాయి. పెట్టుబడులను ఆకర్షించేందుకు అనేక అభివృద్ధి పనులు చేపట్టాయి. telangana విభజన తర్వాత మరింత అభివృద్ధి చెందింది. తాజాగా కాంగ్రెస్ కూడా ఫ్యూచర్ సిటీగా అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. విశ్వ నగరంగా అభివృద్ధి చెందిన హైదరాబాద్ ఇప్పుడు ఫ్యూచర్ సిటీ కాబోతుంది. ఈ మేరకు cm revanth reddy అక్రమ కట్టడాలను తొలగించడంతో పాటు నగరాన్ని విస్తరించేందుకు చర్యలు చేపట్టారు. నలు దిశలా అభివృద్ధి జరిగేలా ప్రణాళికబద్ధంగా పనిచేస్తున్నారు. దీంతో హైదరాబాద్లో ఉపాధి అవకాశాలు మరింత పెరుగుతున్నాయి. జిల్లాలో ఉపాధి లేని వారు హైదరాబాద్కి వచ్చి ఉపాధి పొందుతున్నారు. telangana తో పాటు ఆంధ్రప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి కూడా కార్మికులు వచ్చి హైదరాబాద్లో పనులు చేస్తున్నారు, వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. దీంతో హైదరాబాద్లో నివాసాలకు డిమాండ్ పెరుగుతుంది. దీంతో నిర్మాణ రంగం వేగంగా విస్తరిస్తుంది. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు అందరినీ దృష్టిలో పెట్టుకొని బిల్డర్స్ ఇళ్ల నిర్మాణాలు చేపడుతున్నారు. దీంతో హైదరాబాద్ ఇప్పుడు ఆకాశ హర్యాలకు నిలయంగా మారుతుంది. హైదరాబాద్లో అత్యంత లగ్జరీ నివాసం ప్రాంతంగా మారుతున్న కోకాపేటలో హై రేంజ్ అపార్ట్మెంట్లు పెరుగుతున్నాయి. హైదరాబాద్లో అతి ఎత్తైన అపార్ట్మెంట్గా నిర్మాణం అవుతుంది ఎస్ఏఎస్ క్రోన్. కోకాపేట గోల్డెన్ మేల్ రోడ్లో నిర్మాణం అవుతున్న ఈ అపార్ట్మెంట్ లగ్జరీకి మరో పేరుగా నిలుస్తుంది. నాలుగున్నర ఎకరాల్లో ఐదు టవర్లు నిర్మిస్తున్నారు. మొత్తం అరవై అంతస్తుల నిర్మాణం. ఈ ఐదు టవర్లు అరవై అంతస్తులు అయినప్పటికీ యూనిట్స్ చాలా తక్కువ. ఎందుకంటే ఇవి అత్యంత స్పేసియస్ అపార్ట్మెంట్లు. కనీసం ఒక్కొక్క అపార్ట్మెంట్ ఆరు వేల ఐదు వందల అరవై ఐదు స్క్వేర్ ఫీట్స్ ఉంటుంది. అంటే సాధారణ టూ బెడ్రూమ్స్ అపార్ట్మెంట్లు వెయ్యి ఎస్ఎఫ్టీ అయితే ఏడు అపార్ట్మెంట్లు కలిస్తే ఒక్కటన్నమాట. అంత పెద్దగా నిర్మిస్తున్నారు. ఇక అతి పెద్దది ఎనిమిది వేల ఎనిమిది వందల పదకొండు ఎస్ఎఫ్టీ ఉంటుంది. అంతర్జాతీయ స్థాయి ఆర్కిటెక్చర్ డిజైనర్తో ఎస్ఏఎస్ క్రోన్ నిర్మాణం పూర్తి చేస్తున్నారు. ఇప్పటికీ అత్యధిక ప్లాట్లు బుక్ అయినట్లు తెలుస్తుంది. కోకాపేట వైపు నుంచి ఔటర్ రింగ్ రోడ్ వైపు వెళ్తుంటే ఈ అరవై అంతస్తుల నిర్మాణం కనిపిస్తుంది. యాభై అంతస్తుల పైన నివాసం ఉంటే హైదరాబాద్ మొత్తం పూర్తిగా కనిపిస్తుంది. ఈ అపార్ట్మెంట్ కాంప్లెక్స్ ప్రారంభించి బుకింగ్స్ ప్రారంభించినప్పుడు ఐదు నుంచి ఏడు కోట్ల వరకు ఒక్కో ప్లాట్ని బుక్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు అది ఎనిమిది నుంచి పది కోట్లకి చేరిందని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి.